ఓం నమో నారసింహాయ. వెంకటేశ్వర స్వామి వారి శ్రీ పుష్పయాగం, ఊంజల సేవ ఆదివారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగాయి. వార్షిక కళ్యాణోత్సవాలలో భాగంగా సింహాచల దేవస్థానం ఈవో శ్రీనివాసమూర్తి ప్రత్యక్ష పర్యవేక్షణలో వైదికులు పుష్పయాగాన్ని ఆగమోక్తంగా నిర్వహించారు. ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి ఫలపుష్ప నివేదనలతో ద్వాదశ ఆరాధనలు కన్నుల పండుగగా జరిపించారు. నాద వేద సంకీర్తనలతో శ్రీ వెంకటేశ్వరుడు ఉభయ దేవేరులతో కలిసి శ్రీ పుష్పయాగాన్ని స్వీకరించారు.
గుహను కొలువు తీరి నిండిన వెలుగుల సింహము ప్రణవనార సింహమునకు పలుమారులు వందనం. చందనాల దేవలకు వందనాల కోటలు, సింహాచల నరహరికి సంపెంగల మాలలు, ప్రహ్లాద వరదునకు ప్రణామముల వినతులు, ప్రహ్లాద వరదునకు ప్రణామముల వినతులు, ఆహ్లాదద్భుత స్వామికి అడుగడుగున సన్నుతులు, చందనాల దేవలకు వందనాల జ్యోతులు, సింహాచల నరహరికి సంపెంగల మాలలు, సంపెంగల మాలలు, సంపెంగల మాలలు.
అనంతరం స్వామివారిని దేవేరులను పుష్పమాలికలతో తీర్చిదిద్దిన ఉయ్యాలలో ఆసీనులు చేసి ఊంజల సేవ జరిపించారు. శ్రీ పుష్పయాగం, ఊంజల సేవ వైశిష్ట్యాన్ని స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ భక్తులకు వివరించారు. భగవంతుడి సేవలలో భాగస్వాములు కావడమే మానవ జన్మకు సార్థకతని ఆయన అన్నారు.
అలాగే భగవంతునికి ఈ 5 రోజులుగా చేసేటువంటి కార్యక్రమాలలో క్రియాలోప, ద్రవ్యలోప అన్నింటినీ పెద్ద మనసుతో అంగీకరించమని స్వామిని ప్రార్థించడం ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం. స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రమై ఇంతమంది మనం ఇక్కడ స్వామి సన్నిధానంలో కూర్చునేటువంటి భాగ్యానికి నచ్చుకున్నటువంటి వాళ్ళం మనం.
పంచాహ్నిక దీక్షతో 7 రోజులు జరిగిన తిరుకళ్యాణ మహోత్సవాలు పుష్పయాగంతో ముగిశాయి.
శ్రీవెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః
ఓం నమో నరసింహ.
మంగళం.